Telugu చిత్ర పరిశ్రమలో పంజాబీ ముద్దుగుమ్మగా అడుగుపెట్టి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న పూనం కౌర్ గత కొంతకాలంగా వెండితెరకి దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో నిత్యం వార్తలు నిలుస్తూనే ఉన్నారు. గత కొన్నేళ్లుగా పూనం కౌర్ను రాజకీయ చర్చల్లో కూడా లాగుతున్నారు. కొందరు సెలబ్రిటీస్ పై ఎక్స్ వేదికగా ఆమె వేస్తున్న సెటైరికల్ పోస్టులే ఇందుకు కారణం. అయితే తాజాగా ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ప్రజెంట్ నెట్టింట viral అవుతున్నాయి. కొన్ని రాజకీయ పార్టీల నుంచి తనకు బెదిరింపులు, ఒత్తిళ్లు వచ్చాయని ఆమె ఈ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా ఆమె కొన్ని ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. ఒక నటుడికి వ్యతిరేకంగా మాట్లాడాలి అంటూ కడపకు చెందిన కొందరు వ్యక్తులు తనపై ఒత్తిడి తెచ్చినట్టుగా చెప్పారు. ప్రెస్ మీట్ పెట్టి ఆ నటుని తిట్టాలని చెప్పినట్టుగా పూనం గుర్తు చేశారు. అయితే ఇందుకు ఒప్పుకోకపోవడంతో ఆమెకు కావాల్సినంత డబ్బు ఇస్తాను అని కూడా ఆఫర్ ఇచ్చినట్టుగా పూనం చెప్పారు. ఒక రాజకీయ పార్టీలో మంచి పొజిషన్ కూడా కల్పిస్తామని చెప్పారు. ఇక ఇచ్చిన రెండు ఆఫర్స్ ని తిరస్కరించడంతో ఆమె న్యూడ్ వీడియోలని రిలీజ్ చేస్తామని బెదిరించినట్టుగా పూనం ఆవేదన వ్యక్తం చేసింది. అయితే జరిగిన ఈ విషయం ఎవరితో చెప్పుకోలేదని తనలోనే దిగమింగుకొని మనోవేదనకి గురైనట్టుగా వెల్లడించారు. అయితే జరిగిన ఈ విషయం ఎవరితో చెప్పుకోలేదని తనలో తానే దిగమింగుకొని మనోవేదనకి గురైనట్టుగా వెల్లడించారు. గతంలో Pawan Kalyan ని టార్గెట్ చేసే టైంలో పోసాని కృష్ణమురళి చేసిన కొన్ని వ్యాఖ్యలు పూనం కౌర్ని తీవ్రంగా గాయపరిచాయి. ఆ టైంలో పోసాని చేసిన పంజాబీ అమ్మాయి వ్యాఖ్యలు తనను ఉద్దేశించి చేసినవే అని, అప్పటి నుంచి తన జీవితం నరకప్రాయమైందని పూనం పేర్కొన్నారు. ఆ టైంలో నేను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను, సంబంధాలు కూడా చూస్తున్నాం. కానీ పోసాని పెట్టిన ప్రెస్ మీట్ తర్వాత జరిగిన సోషల్ మీడియాలో ట్రోలింగ్ నా పెళ్లి కలను ఛిద్రం చేశాయి. సంబంధం కుదురుతున్న టైంలో ఇలాంటి ఆరోపణ రావడంతో నా వ్యక్తిగత జీవితం దెబ్బతిన్నదని పూనం భావోద్వేగానికి లోనయ్యారు. వృత్తిపరంగానే కాకుండా వ్యక్తిగతంగా తాను ఎంతో కోల్పోయాను అని, ఒక దశలో సమాజానికి ముఖం చూపించుకోలేక మౌనంగా అన్నింటినీ భరించాల్సి వచ్చిందని ఆమె వాపోయారు. పూనం వ్యాఖ్యల నేపథ్యంలో రాజకీయ నాయకులు లేదా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తులు మాట్లాడే మాటలపై మరింత బాధ్యతతో ఉండాల్సిన అవసరం ఉందని కూడా పలువురు అభిప్రాయపడుతున్నారు. పబ్లిక్ స్టేట్మెంట్స్ వల్ల వ్యక్తిగత జీవితాలు ఎలా దెబ్బతింటాయో ఈ సంఘటన మరోసారి చర్చకు తెచ్చింది. పూనం చేసిన వ్యాఖ్యలు ప్రజెంట్ రాజకీయ, సామాజిక వర్గాల్లో చర్చానీయాంశంగా మారాయి. అయితే ఈ వ్యవహారంపై పోసాని కృష్ణమురళి నుంచి ఇంకా ఎలాంటి అధికారిక స్పందన అయితే రాలేదు.